అతి పరిశుద్ధుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. Praise the lord. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకునే వాక్యం, మనం దేని కొరకు బ్రతుకుచున్నాం? చూడండి, ఎవరైనా మీరు ఏం చేస్తూ ఉంటారండి అంటే చేసే వృత్తిని చెప్తూ ఉంటాం. మనం ఏం చేస్తే ఆ వృత్తి చెప్తూ ఉంటాం. ఆ వృత్తిలో మనం స్టెప్ బై స్టెప్ మన ప్రమోషన్ ద్వారా మరి మన కష్టపడే దాన్ని బట్టి మనం అభివృద్ధి చెందుతూ ఉంటాం. ఎందుకు? మనం బ్రతకాలి, మనం బ్రతకడానికి మనం పని చేసుకోవాలి. అయితే స్టెప్ బై స్టెప్ మనం ఎదుగుతూ ఉంటాం. ప్రియమైన దేవుని వార్లారా, నా మాట మీరు పూర్తిగా ఆలకించాలి. అయితే ఎదుగుతుంటాం, కానీ ఒక వయసు 60 ఏళ్ళు వచ్చరికి ఉద్యోగం చేసేవారికి రిటైర్మెంట్ కానీ మరి పనులు చేసేవారు కానీ ఓపిక ఉన్నంత వరకు పని చేస్తూ ఉంటారండి. తర్వాత మన బ్రతికేందండి? ఇక్కడ నా పాయింట్ మీకు అర్థం కావాలి. మనం బ్రతకడం కోసం పని చేయలే కానీ పని కొరకే మనం బ్రతకకూడదండి. మనం బ్రతకడం కోసం పని చేయాలి. మరి నువ్వు నీ బ్రతికేంటి? నువ్వు ఎవరి కోసం బ్రతుకుతున్నావు? దేనికోసం బ్రతుకుతున్నావు? నువ్వు మరి బ్రతికినంతకాలం పని కోసమే నువ్వు బ్రతుకుతూ ఉంటే ఏదో ఒక రోజు నువ్వు మరి నువ్వు ఆగిపోయే పనిలో ఆగిపోయే సమయం వచ్చింది. ఒంటరిగా నువ్వు ప్రయాణం చేయాలి. ఒంటరిగా మరి నువ్వు చనిపోయేటప్పుడు ఒంటరిగా వెళ్ళాలి. మరి మన బ్రతికేంటి ఆలోచిస్తున్నామా? క్రైస్తవులైన మనం, దేవునిలో ఉన్న మనం అలా లోకానుసారంగా ఆలోచించకూడదు. ప్రియమైన దేవుని వార్లారా, చూడండి, మరి దేవుడు ఏమంటున్నారు? మత్తయి సువార్త 16 అధ్యాయము 13 చూడండి. మత్తయి సువార్త 16 అధ్యాయము 13 చూడండి. యేసు ఫిలదెల్ఫియా అయిన కైసరయ ప్రాంతంలోకి వచ్చి మనిషి కుమారుడు ఎవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యుని అడగ్గా, అంటే శిష్యుని అడుగుతున్నారు, జనులు ఏమనుకుంటున్నారు అంటే లోకంలోని మనుషులు ఏమనుకుంటున్నారు అంటే, మరి శిష్యులు కొంతమంది బాప్తిస్మిచ్చి యోహాననియు, కొందరు ఏలియానియు, కొందరు యిర్మీయానియు, లేక ప్రవక్తలు ఒకడని చెప్పుకొనుచున్నారని చెప్పారు. అయితే దేవుడు ఎవరో తెలియని వాళ్ళు అనేకమైన వారు అనేక రీతిగా అనుకుంటారు. మరి దేవునిలో ఉన్న మనం, దేవునితో ఉన్న మనం చూడండి, మరి వీళ్ళు యేసుక్రీస్తు అడుగుతున్నారు, మరి మీరేమనుకునుచున్నారు అని శిష్యుని అడుగుతారు. మరి శిష్యులేంటి? పేరు పిలవగానే వచ్చిన వారు, దేవునిలో ఉన్నవారు, దేవునితో నడిచిన వారు, నడుస్తున్నవారు. యేసుక్రీస్తు వారు అడగగానే మరి సీమోను పేతురు ఏమన్నాడు? నీవు సజీవుడు దేవుని కుమారుడవై క్రీస్తు అని చెప్పాను.
అంటే మరి దేవునిలో ఉన్న మనకి ఆయన క్రీస్తనియు సజీవుడనియు దేవుని కుమారుడనియు మరి మన కొరకే భూమి మీదకి వచ్చాడని, మరి మన కొరకే మరి మరణించాడని, ఆయన తనను తాను రిక్తునిగా చేసుకున్నాడని దైవత్వాన్ని వదిలిపెట్టి మరి భూమి మీదకి వచ్చారు అని మనకి తెలుసు. మరి ఎంత చెప్పినా పేతురు గారిని దేవుడు ఏమన్నారు తెలుసా? చూడండి ఏమన్నారు, సీమోను బరయోనా నీవు ధన్యుడవు, పరలోకమందు నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచితేనే గాని నరులు నీకు బయలుపరచలేదు అని చెప్పారు. మరి దేవుళ్ళో ఉన్న పేతురు ఇలాంటి ఆయన సజీవుడైన దేవుడని తెలుసుకొని చూడండి, అదే 16:21 చూడండి. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడో దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజెప్పగా, మొట్టమొదటిగా పేతురు ఆయన చేపట్టుకొని, ప్రభా ఇది నీకు దూరమగునుగాక, అది ఎన్నడకును నీకు కలుగుదని ఆయన గద్దింపసాగెను. అంటే మరి ఆయన దేవుడనియు ఆయన సజీవుడైన దేవుడని మనుష్య కుమారుడనియు దేవుని కుమారుని ఎరిగిన మరి పేతురు గారే ఈ సిలువ నీకు తగదు, ఈ సిలువ మరణం నీకు వద్దని గద్దించాడంట. అంటే దేవునిలో ఉన్న వారిలో కూడా దేవుడు ఏం చేశారు యేసుక్రీస్తు చూడండి. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనక పొమ్ము. అంటే దేవునిలో ఉండి దేవుని ఎరిగిన వారిలో కూడా సాతాన్ని చూశారు, సాతాన్ని చూశారు. ఎందుకో తెలుసా? కేవలం మనుషుల ఆలోచనలు కలిగే ఉన్నాడు కానీ పేతురు మరి సర్వ మానవాళి కోసం ఆయన బలి అవ్వబోతున్నారు. ఆయన బలి అవ్వాలి, ఆయన మరణించాలి, మరణించాలండి. ఆ మరణాన్ని గురించి ఆలోచన లేదు, సిలువ గురించి ఆలోచన లేదు పేతురు గారికి. ఈరోజు మనం కూడా దేవుని మరి వచ్చారు, చనిపోయిన దేవుని గురించి ఆలోచన ఏంటి, దేవుని సంకల్పం ఏంటి, దేవుడు మనకి ఏం తెలియచేయటానికి వచ్చారు? ఈరోజు యేసు క్రీస్తు వారు సర్వలోకాన్ని మరి ఆయన మరి మహిమాన్ని వదిలిపెట్టి, మహిమను వదిలిపెట్టుకొని ఈ భూమి మీదకి నీ కోసం నా కోసం భూమి మీదకి వచ్చారు. తను తను తగ్గించుకున్నాడు. ఎంతగా తగ్గించుకున్నాడంటే ఒక పేద ఇంట్లో పుట్టాడు, ఒక పశువుల పాకలో పుట్టాడు, భూమి మీద తనకంటూ ఏమీ లేదు. మరి కేవలం ఆయన దేవుని సువార్త, దేవుని పని, దేవుని చిత్తాన్ని చెప్పడానికి వచ్చారు భూమి మీదకి. మరి ఈరోజు మరి దేవుని కోసం దేవుని ఏర్పాటు చేసుకున్న ప్రజల మీదకి, అంటే ఇగో నశించిపోతున్న పాపంలో ఉన్న వారి కొరకు దైవజనులైన వారిని మరి పెట్టినప్పుడు వాళ్ళకు తెలుస్తుందా క్రీస్తు భారం, క్రీస్తు చిత్తం ఏంటో, దేవుని చిత్తం ఏంటో ఎరుగుతున్నారా? మనమైనా వచ్చి ఇదిగో నశించిపోతున్న తన పిల్లలను, మన సహోదరి సహోదరులను మరి దేవుని చిత్తాన్ని, దేవుని వాక్యాన్ని ప్రకటించి ఆయన వైపు తిప్పాలి.
రాజ్య సువార్త ప్రకటించాలి, రాజ్యాన్ని కట్టాలి. మరి ఈరోజు మనం ఎలా ఉన్నాం? దేవునిలోనే ఉంటున్నాం, దేవునితో పాటే ఉంటున్నాం, కానీ దేవుని చిత్తాన్ని ఎరగలేకపోతున్నాం మనం. పేతురు గారు అదే చేశారు. సిలువ గురించి ధ్యాస లేదు. ఆయన సర్వ మానవాళి కోసం బలి అవ్వబోతున్నారు. ఆయన మరణిస్తేనే మనకు జీవం. అది సాతాను గాడికి నచ్చలేదు. అందుకని పేతురు గారిని వాడుకున్నాడు. ఈరోజు దేవుడు పేరు పెట్టి పిలిచిన వ్యక్తులే, ఇగో దేవునిలో ఇదిగో దేవుడు పంపించడని చెప్పి వస్తున్న వ్యక్తులే సాతాను చిత్తానుసారంగా ప్రవర్తిస్తున్నారే కానీ దేవుని చిత్తానుసారంగా దేవుని భారాన్ని కలిగి లేరు. దేవుని భారాన్ని కలిగి లేరు. దేవుని భారాన్ని కలిగిన వారు ఎలా ఉండాలని దేవుడు చెప్తున్నారు చూడండి. మత్తయి సువార్త 16 అధ్యాయము 24. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనా నన్ను వెంబడింప గోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తనను తాను ఉపేక్షించుకోవాలి, తనను తాను తగ్గించుకోవాలి. ఈరోజు ఈరోజు ఎవరి నామం తగ్గించబడుతుందండి? పంపించిన ప్రవక్తల నామం తగ్గించబడుతుందా? లేదండి. దేవుని నామాన్ని తగ్గిస్తున్నారు, వారి నామం హెచ్చించుకుంటున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో వాళ్లే క్రీస్తు అని చెప్పుకునే స్థితికి రాబోతుంది. తనను తాను తగ్గించుకోవాలి, తనను తాను ఉపేక్షించుకోవాలి. దేవుని వెంబడించాలంటే ఈరోజు దేవుని వెంబడి నిన్ను నువ్వు తగ్గించుకోక హెచ్చించుకుంటూ, మరి లోకంలో మనుషులు దేవుని చిత్తానుసారంగా మరి చెప్పమని దేవుడు పంపిస్తే మీ ఇష్టానుసారంగా బ్రతకడం, నశించిపోతున్న తన పిల్లల్ని రక్షించండి, ఇదిగో నా మాట నా చిత్తం ఏంటో ప్రజలకు తెలియచేసి నా వైపు త్రిప్పండి అని దేవుడు అంటున్నప్పుడు అయినా సరే మీ సొంత ఆలోచనలు, సొంత తలంపులు, సొంత కార్యాల వల్ల తన ప్రజలని తప్పు త్రోవలో నడిపిస్తున్నారు. దేవునికి ఎంత కోపం వస్తుందో తెలుస్తుందా మీకు? నీ నోట ఆయన మాట ఉంచినప్పుడు ఆ మాట కొరకే నువ్వు బ్రతకాలి, ఆ మాట కొరకే నువ్వు మరణించాలి. చూడండి, మరి క్రైస్తవ మరి వీళ్ళున్నారు మిలిటరీ వాళ్ళని, మరి నక్సలైట్లు, వీళ్ళు వాళ్ళు చెప్తున్న బోధ, వాళ్ళకి ఇచ్చే ట్రైనింగ్ చోట ఎంతో కఠినమైన శిక్షలుంటాయి. వాళ్ళు హృదయాన్ని రాడ్డు తేల్చుకుంటారు, మరణానికి ఎదురెళ్తారు. వాళ్ళు మరి వాళ్ళ తోటి వారిని రక్షించుకున్నటకు మరణమవుతారు.
ఈరోజు దేవుని వాక్యం ద్వారా ఒక్కొక్కరిని ఒక్కొక్క సైనికులాగా నువ్వు సిద్ధం చేయాలి. దేవుని కొరకు మరణించేటట్టు, దేవుని కొరకు బ్రతికేటట్టు. ఒకవేళ దేవునికి విరుద్ధమైన వాళ్ళు వస్తే ఇదిగో చంపడానికి కానీ సిద్ధమయ్యే వారిని నువ్వు సిద్ధపాటు చేయాలి. అలా వాక్యం ద్వారా వారిని ఒక ఆయుధంలాగా మనం తీర్చిదిద్దాలి. వాక్యం ద్వారా వాళ్ళ హృదయాన్ని పదును చేయాలి. దేవుని బలవంతుని చేతిలో బాణం వంటి వారిగా వాక్యం ద్వారా పదును చేయాలి. ఆ వాక్యాన్ని నువ్వు దేవుని వాక్యం ద్వారా నువ్వు పదును చేసినప్పుడు, ఆ బాణాన్ని నువ్వు లోకంలో కొదిలినప్పుడు ఆ వాక్యాన్ని పట్టుకొని సాతానుగడు గుండె చీల్చే రీతిగా ఉంటుంది. ఈరోజు క్రైస్తవులను మనం అలా ఉన్నామా? క్రైస్తవుడు మరణానికి ఎదురెళ్ళాలి, మరణానికి ఎదురెళ్ళాలి, మరణాన్ని కోరుకోవాలి. మరణం అనే రథాన్ని మీద మన కాలు మీద కాలేసుకొని ఉండాలి. ఎప్పుడు పిలిస్తే అప్పుడు సిద్ధం, నేను రెడీ, నేను రెడీ, నేను సిద్ధం ప్రభా అనేటట్టు మనం ఉండగలుగుతున్నామా? ఎప్పుడైతే నీ చిత్తానుసారంగా, నీ ఆలోచనానుసారంగా నీ చుట్టూ నీ సరౌండ్ని ఎలా నువ్వు మరి కట్టుకుంటావో అది ఒకానొకప్పుడు కూల్చబడుతుంది. దేవుని కొరకు నువ్వు బ్రతకాలి. అలా చూడండి, నక్సలైట్లు కానీ మిలిటరీ వారు కానీ మరి ఎలా వాళ్ళు మరి ట్రైనింగ్ తీసుకునేటప్పుడు ఎంత శ్రద్ధ పెట్టుంటారు. ఈరోజు వాక్యాన్ని అంత శ్రద్ధగా నువ్వు చెప్పగలుగుతున్నావా? దేవుని చిత్తాన్ని నువ్వు తెలియచేయగలుగుతున్నావా? దేవునిలోనే ఉంటున్నావు, దేవునితోనే ఉంటున్నావు, దేవునితో సహవాసం చేస్తున్నావు. కానీ ఈరోజు దేవుని కోసం నీకు బ్రతకట్లా. దేవుడు ఎందుకు వచ్చారు భూమి మీదకి? తండ్రి అయిన దేవుడు ఎందుకు ప్రయాస పడుతున్నారు? యేసుక్రీస్తు వారు ఎందుకు, మన దేవుడు మన కొరకు ఎందుకు వచ్చారు? అసలు వాళ్ళు మొత్తం సమస్తము ఏం తెలియజేస్తున్నారు? నశించిపోతున్న తన పిల్లలను రక్షించటానికి నిన్ను ఏర్పాటు చేశారు. అయితే లోకంలో నువ్వు ఎలా బ్రతుకుతున్నావో తెలుసా? చూడండి, చక్కని మాట నేను చూపిస్తాను. అదే మత్తయి సువార్త 16వ అధ్యాయము 26. ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకొనుట కంటే అతనికి ఏమి ప్రయోజనము? ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగానేమి ఇయ్యగలడు? ఈరోజు నువ్వు సంపాదన మీద పడ్డావేమో, మనుషులు తృప్తిపరచడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావేమో, నీ ఆలోచన రీతిగా నువ్వు పని చేస్తున్నావేమో. నువ్వు మరణిస్తే చూడండి, నీ మరణిస్తే ఈ శరీరం మాత్రమే భూమి మీద వెళ్ళిపోతుంది, కానీ మరి నీ ఆత్మ ఏమవుతుంది? నీ ఆత్మ కొరకు ఒక్కసారి ఆలోచించగలుగుతున్నారా? మనం ఆయన కొరకు బ్రతకాలి. లోకమంతయు సంపాదించుకొని చనిపోతే ప్రయోజనం ఏముంది? నువ్వెంత సంపాదించుకొని నీకు ప్రయోజనం ఏముంది?
అయితే తన కొరకు చూడండి ఏమన్నారు, మరి ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగానేమి ఇయ్యగలడు? మనిషి కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతతో కూడా రాబోవచ్చున్నాడు. అప్పుడు ఆయన వాని క్రియలు చొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చును. లోకమంతయు సంపాదించుకుని నువ్వు మరణిస్తే ఉపయోగం ఏంది? దేవుని కొరకు నువ్వు మరణించినప్పుడు, ఆయన రాకడ వచ్చినప్పుడు నీ ప్రవర్తన బట్టి, నీ క్రియలు బట్టి నీకు ప్రతిఫలం వస్తుంది. ఒకవేళ లోకం అంతా లోకంలో సంపాదన కొరకే నువ్వు బ్రతుకుతున్నావేమో, సంపాదన కోసం నువ్వు ప్రయాసపడుతున్నాడేమో. ఇదిగో దేవుడు నీకు బ్రతుకునిచ్చాడు, నువ్వు బ్రతకటం నేర్చావు. కానీ బ్రతుకునించిన తండ్రిని మరిచారు, బ్రతికించిన దేవుణ్ణి మరిచారు. ఆయన రక్తం వల్ల నువ్వు కడగబడుతున్నావు, ఆయన రక్తం వల్ల నీ పాపాలు పోతున్నాయి. నీ కోసం బలి అయ్యాడు, నీ కోసం రక్తం చిందించారు. కానీ ఆనాటి కాలంలో యేసు క్రీస్తు వారు చేసి ఆయన చెప్తున్న బోధన పిచ్చివాడన్నారు, వెర్రివాడిని అన్నారు, దెయ్యాలు మరి ఎలగొట్టే భూతం అన్నారు. కానీ స్వచ్ఛమైన వాక్యాన్ని ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరిని వెర్రివాడిని అంటున్నారు. మరి ఇదిగో నువ్వు యోనా కాలంలో యోనా సువార్త ప్రకటించాడు, ఆయన వెర్రివాడిని చేశారు, పిచ్చివాడిని చేశారు. అపోస్తులైన పౌలు వారు సువార్త ప్రకటిస్తే నువ్వు వెర్రివాడివి, నువ్వు అధిక జ్ఞానం వల్ల నువ్వు వెర్రివాడివి అయిపోయినావు అన్నారు. దేవునిలో ఉన్న నిన్ను మనిషి, లోకంలో మనిషి వెర్రివాడనొచ్చు, పిచ్చివాడనొచ్చు, కానీ లోకానికి నువ్వు వెర్రివాడివే, దేవుని దృష్టిలో నువ్వు చాలా విలువైన వాడివి, విలువైన వాడివి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి పట్టుకోవాలి మనం, దేవుణ్ణి వెంబడించాలి, దేవుని కొరకే బ్రతకాలి. ప్రతి క్రైస్తవుడు మరణానికి ఎదురెళ్ళ మరణాన్ని కోరుకోవాలి. దేవుని కొరకు మరణిస్తే చూడండి, లోకానుసారమైన మనుషులు డబ్బు కొరకు మరి డబ్బు కొరకే బ్రతికి డబ్బు కొరకే మరణిస్తే దేవుడు రాకడొచ్చినప్పుడు వాళ్ళు ఎత్తబడతారండి, కానీ శిక్ష. అదే దేవుని కొరకు బ్రతికితే, దేవుని కొరకు మరణిస్తే, తన మరణించినా కూడా దేవుడు రాకడ వచ్చినప్పుడు తను ఎత్తబడే గుంపులో ఉంటాడు, పరలోక రాజులు ఆయనతో పాటు ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వేం కోరుకుంటున్నావు? బ్రతకడం కోసమే పని చేస్తున్నావా? పని కొరకే నువ్వు బ్రతుకుచున్నావా? ఈరోజు చేస్తున్న అద్భుత కార్య మహత్వ సూచక్రియల వల్ల మరి ఇదిగో జనులు ప్రయాసపడుతున్నారే తప్ప, చూడండి వెనకటి కాలంలో మీకు ఒక చిన్న విషయం చెప్తా. వెనకటి కాలంలో రోళ్ళు రోకళ్ళు ఇవి వచ్చినప్పుడు మనిషి కష్టపడేవాళ్ళు దంచటానికి. ఈరోజు మరి మిక్సీలు, గ్రైండర్లు, వాషింగ్ మిషన్ వచ్చేసరికి మనిషి సుఖం పెరిగిపోయింది. అలానే దేవుడి దగ్గర ఇదిగో దేవుడి వాక్యం ఎప్పుడైతే నువ్వు వింటావో, దేవుని కొరకు ఎప్పుడైతే బ్రతుకుతావో, ప్రతి కష్టం వచ్చిన దానికి నువ్వు ఎదురెళ్తావు.
ఎదురెళ్తావు కష్టం. కానీ ప్రార్థన చేయకోకుండా, దేవుణ్ణి చిత్తమేంటో ఎరుగకుండా, నీ పాపాలు పోకుండా, లోకంలోనే బ్రతుకుతూ నాకు జీవితంలో అద్భుత కార్యాలు కావాలి అంటే సుఖానికి అలవాటు పడ్డారు. ప్రార్థన కూడా చేయలేని స్థితిలో ఉండిపోయారు. దేవునితో మాట్లాడటానికి కూడా మీకు సమయం లేకపోయింది. సుఖానికి అలవాటు పడ్డారు. ఎక్కడ అద్భుత కార్యాలంటే పరిగెడుతున్నారు. ప్రార్థనలో దేవుడి చిత్తాన్ని పట్టుకొని, దేవా మీరు నా కార్యం చేస్తానన్నారు, ఇదిగో నన్ను స్వస్థపరుస్తా అన్నారు, ఇదిగో మీరు నన్ను ఆదుకుంటా అన్నారు, ఇదిగో నన్ను అప్పు ఇచ్చేవాడిగా కాదు, ఇదిగో అప్పు తీసుకునేవాడే కాదు, అప్పు ఇచ్చే స్థితిలో ఉంచుతానన్నారు. అని ఎందుకు నువ్వు తండ్రి దగ్గర గోజాలేకపోతున్నావు అంటే కష్టపడలేకపోతున్నావా? ఎవరు ఆశీర్వాదం అంటే పరిగెడుతున్నావా? ఒక్కటి మాత్రం చెప్తున్నాను, తోటి పరిచారకుడా, పరిచారకురాలా, దేవుడు ఎవరిని ఎన్ని దర్శనాల రూపంగా ఎన్ని రకాలుగా పిలిచినా మనమందరం చేరేది ఒక్క చోటకే, ఈ పరిశుద్ధ గ్రంథం దగ్గరికి రావాలి. ఈ పరిశుద్ధ గ్రంథంలోదే బోధించాలి. పరిశుద్ధ గ్రంథంలోదే నశించిపోతున్న ఆత్మలకి తెలియచేయాలి. ప్రతి ఒక్కరిని తండ్రి వైపు త్రిప్పాలి. ఇప్పుడు మనం చేయాల్సింది అదే అండి. మరి అద్భుత కార్యాలు లేవంటావా? సూచక్రియలు మహత్కార్యాలు లేవంటావా? ప్రవచనాలు లేవంటే ఉన్నాయి. ఎప్పుడు ఉంటాయో తెలుసా? ఎప్పుడు జరుగుతాయో తెలుసా? ఎప్పుడైతే పాప క్షమాపణ నువ్వు బాప్తీసం తీసుకుంటావో, పాపాన్ని ఒప్పుకుంటావో, లోకం నుంచి వేరే తండ్రి వైపుకి వస్తావో, నిజంగా తండ్రి వాక్యాన్ని నువ్వు నమ్ముతావో, నమ్ముడ నీ వల్లైతే సమస్తము సాధ్యం. నువ్వు నమ్ము, నువ్వు వాక్యాన్ని నమ్మి వాక్య ప్రకారంగా నువ్వు దేవుని చిత్త ప్రకారం నువ్వు బ్రతుకుతావో, దేవుడు నీకు ఆ వాక్యాన్ని ద్వారా నిన్ను స్వస్థపరుస్తారు. అద్భుత కార్యాలు మెరాకిల్ జరిగిస్తారు. వాక్యము లేకుండా నీ బ్రతుకు మారకుండా, నీ పాప స్థితిని నువ్వు మార్చుకోకుండా లోకంలో ఉంటూ నాకు అద్భుత కార్యాలు కావాలి అంటే స్వస్థపరిచిన మరలా వస్తుందండి. మన బ్రతికినంతకాలం శ్రమలు వస్తాయి. ఈ శరీరము మన మరణించిన తర్వాత ఈ రోగాలతో ఉన్న శరీరం ఈ భూమి మీద వదిలిపెట్టి మనం వెళ్ళిపోవాలి. మరి ఆత్మకుండే పాపాన్ని ఎప్పుడు తొలగించుకుంటారు? ఆత్మకున్న పాపాన్ని తొలగించుకోవాలి. అది దేవుని వాక్యం ద్వారా పాపాన్ని తొలగించుకోవాలి. పని చేసుకోండి. ఇగో పౌలు గారు డేరాలు కుడుతూ దేవుని సువార్త ప్రకటించారు. ఆయన పెడితే ఎవరు అన్నం పెడితే వాళ్ళకి దగ్గరికి వెళ్ళలేదండి. ఆయన వెళ్ళిన చోటల్లా పని చేసుకుంటూ సువార్త ప్రకటించారండి. సువార్త ప్రకటించారు, ఎన్నో ఆత్మను రక్షించారు. పౌలు గారు ఒక మాట చెప్తారు, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, నన్ను పోలి మీరు నడుచుకునుడి.
ఒకప్పుడు దర్జాగా బ్రతికిన వాడే పౌలు. కానీ యేసుక్రీస్తు ఏం చెప్పారండి? నా నిమిత్తం ఎన్ని శ్రమలు పడాలో పౌలుకి అన్ని శ్రమలు చూపిస్తాను. ఆ శ్రమల్లో ఒక్కసారి కూడా నేను ఒకప్పుడు మంచిగా బ్రతికేనే, ఈ శ్రమలు నాకెందుకు అనుకోలేదండి. ఏమన్నా తెలుసా? నేను బ్రతికిన క్రీస్తు కొరకే మరణించిన నాకు మేలు, నాకు మేలు. అలానే మనం బ్రతకడానికి పని చేసుకోవాలి, కానీ మన బ్రతుకు దేవుని కొరకు మనం బ్రతకాలి. దేవుని చిత్తానుసారంగా బ్రతకాలి, దేవునికి ఇష్టలుగా బ్రతకాలి. ఇగో ఈ అంత్యకాల దినమున పరిశుద్ధాత్మ సంచరిస్తుంది. ఎవరికి దేవుడు మరి ఎవరైతే దేవుడికై వాడబడతారో సంచరిస్తుంది. మరి వస్తున్న తరం వారు ఏమి నేర్చుకుంటారు? ఈ తరంలో ఉన్న దైవజనం చూసి ఏమి నేర్చుకుంటున్నారు? ఏమి నేర్చుకుంటారు? వాళ్ళు ప్రజల్లోకి ఏం తీసుకెళ్తారు? ఇలాంటి అద్భుతకార మహత్కార సూచక్రియలా ఇవేనా మనం రాబోయే తరం వారికి నేర్పించేది? కాదండి. వాళ్ళు కష్టపడడం నేర్పించాలి, భారం కలిగి దేవుని సువార్త ప్రకటించడం నేర్పించాలి. మరి సువార్తలో మనం అసలుకి ఈ సువార్తలో దిగాము అంటే మరణానికి సిద్ధమవ్వాలి. కష్టాలకి, బాధలకి, వేదనకి, అవమానాలకి, నిందలకి అన్నిటికి సిద్ధపడే ఈ పరిచర్యలో దిగాలి. నువ్వు సుఖాన్ని అలవాటు చేస్తే వాళ్ళకి ఏం కష్టపడతారు? ఏం కష్టపడతారు? ఇప్పుడు ఉంటున్న ఓ యవ్వనురాలా, యవ్వనుడా, ఇదిగో హీరోలను చూసి మీరు ఈ స్టైల్ ఉండాలి, హీరోలాగా ఇలా బ్రతకాలి, ఇగో హీరోలాగా నేను ఉండాలని మీరు హీరోని తీసుకుంటారే. హీరోని కాదు, నేను ఒక చక్కని హీరో ఎవరో చెప్పనా? మన యేసయ్య. మనం అంటామే, my daddy is my life hero, నా హీరో అని అంటామే. డాడీ కంటే గోడను ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళకంటేనే గొప్ప హీరో మన యేసయ్య, మన దేవుడు. ఆయన మీరు సాదృశ్యంగా తీసుకుంటే, ఆయన వెంబడిస్తే, ఆయన మిమ్మల్ని మీరు హీరో అనుకుంటే, ఇదిగో ఆయనలాగా ఉండండి, ఆయనలాగా బ్రతకండి. ఆయన బ్రతికినంతకాలం ఎలాంటి తప్పు చేయలేదు. ఆయనలాగా బ్రతకండి, ఆయన ఇన్స్పిరేషన్ తీసుకోండి. ఆయన ఎలా బ్రతికారో, ఆయన దేవుని పని మీద ఎలా నమ్మకస్తుడిగా ఉన్నాడో అలా బ్రతకాలి మనం. మన పితరులు ఎలాంటి సువార్త ప్రకటించారండి? ఇప్పుడు ఎలాంటి సువార్త ప్రకటిస్తున్నారు? మన పితరులు దేవునికై ఎలా మరణించారు? ఇప్పుడున్న బోధకులు ఎలాంటి సువార్త ప్రకటిస్తున్నారు?
ప్రియ సహోదరి సహోదరుడా, దయించి ఆలోచించండి. ఇదిగో ఆనాటి యేసుక్రీస్తు సువార్త ప్రకటిస్తుంటే హేళన చేశారు, అవమానించి నిందేశారు, నువ్వు మాకొద్దు అని సిలువేశారు. కానీ ఇప్పుడు జగత్ మానవాళికి ఆయనే దిక్కయ్యాడు, యేసుక్రీస్తు వారే దిక్కయ్యాడు. రాబోయే రోజుల్లో సర్వ మానవాళి దేవుని సువార్త ప్రకటిస్తుంది, దేవుని సువార్త వింటది. ప్రతి ఒక్కరు ఆయన వైపు తిరిగే రోజు రాబోతుంది. ఇంకా ఈ పాప స్థితిలోనే ఉంటావా? ఇంకా ఈ డబ్బు ఈ సంపాదన కోసమే నువ్వు ప్రయాసపడతావా? ఏం తిందుమా, ఏం తాగుదుమా, ఏం కట్టుకుందుమా, ఏం ధరించుదుమా, ఏం కొనుక్కుందామా అని నీ ప్రయాసంతా దీని మీదే. నువ్వు చనిపోయే ముందు సమస్తము నీ పిల్లలకిచ్చిపోతావు. దేవుడి కోసం నువ్వేం చేసావయ్యా భూమి మీద? దేవుని కొరకు నీతిగా బ్రతికావా? ఆయన కోసం ఒక 4 ఆత్మలు రక్షించావా? ఆయన కోసం నశించిపోతే తన పిల్లల కొరకు నువ్వు ప్రయాసపడ్డావా? భారాన్ని మోసావా? ఏం చేసావు ఆయన కోసం నువ్వు? ఒక్కసారి ఆలోచించు. ఏదో ఒక్కరోజు నువ్వు సంపాదనతో చేసి నీ వయసు ఒక వయసు వచ్చేదాకా నువ్వు ఆగిపోవాలి. తర్వాత నీ బ్రతుకేంటి? నీ బ్రతుకేంటి? నీ పిల్లల కోసం కష్టపడొద్దని మేము అనట్లేదు. పిల్లల కోసం కష్టపడాలి, కానీ ఎంత? అదే నీ బ్రతుకు అయిపోకూడదు. నువ్వు తిని తినక తాగి తాక ఉంటావే దేనికోసం? నీ సంపాదన దేనికోసం? సంపాదన ఎంత సంపాదించి నువ్వు మరణిస్తే ఉపయోగం ఏంటయ్యా? అందుకనే యోబు గారు చక్కని మాట అన్నారు, నిన్న తల్లి గర్భం నుంచి దిగంబరిన ఇచ్చాను, దిగంబరిన నేను వెళ్ళిపోతాను. ఇంకా ఇలానే బ్రతుకుతామా? దేవుడు రాకడ ఆసన్నం అవుతుంది. మనం చాలా భయంకరమైన స్థితిలో ఉన్నాం. ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి, ప్రతి ఒక్కరు వాక్యాన్ని చదవండి. ఓ తోటి సహోదరుడా, దేవుని సువార్త, స్వచ్ఛమైన సువార్త ప్రకటించండి, యుక్తమైన సువార్త ప్రకటించండి. ఎన్ని వేదనలు, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు వచ్చినా కూడా వెనకడుగు వెయ్యబాకండి. ఆయన కొరకు చనిపోవటానికి సిద్ధంగా ఉందండి. ఆయన కొరకు మరణించాలి మనం. ఎందుకంటే ఆయన మరణించారు, తిరిగి లేచారు. మనకు కూడా ఒక బ్రతుకు ఉందని ఆశపడదండి. ఆ బ్రతుకు కోసం మనం సువార్త ప్రకటించి ఆ బ్రతుకు కోసం మనం మరణిద్దండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రతి క్రైస్తవులైన వారు పని కొరకు బ్రతకూడదు. బ్రతకటం కొరకే పని కాదు. మనం బ్రతకాలంటే పని చేయాలి, కానీ మన బ్రతుకంతా దేవుని కొరకు బ్రతకాలి. ప్రతి సంఘంలో కూడుకుంటున్నప్పుడు రొట్టె ద్రాక్ష రసం తింటున్నప్పుడు నీకేం జ్ఞాపకం చేస్తుంది? ఆయన పని జ్ఞాపకం చేస్తుంది. మరి ఆయన పనుల భారం మీద ఉన్నామా మనం? ఎవరి కొరకు విరవబడింది? ఎవరి కొరకు రక్తం కార్చబడింది? ఈరోజు సర్వ మానవాళికి ఆయనే దిక్కు, దేవుడే దిక్కు, యేసుక్రీస్తు వారే దిక్కు.
ప్రతి ఒక్కరూ ఆయన స్తుతించాలి. ప్రతి ఒక్క మోకాళ్ళు ఆయన దగ్గర వంగాలి, ఆయన ఆరాధించాలి, ఆయన ఘనపరచాలి. ప్రతి ఒక్కరం కూడా మరి సత్యాన్ని గ్రహించుకొని దేవుని కొరకు బ్రతకాలని, దేవునిలో ఉండాలని, క్రీస్తు భారం కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ వాక్యం ఇంతటితో ముగించబడింది. ఆమేన్. Praise the Lord.